ప్రపంచంలో ఉన్న నేరాలు ఘోరాలు చేసేవారి కంటే బహుభయంకరుడు. అటువంటి వాడి ఎడల ఆయన ఏం చూపాడట? పూర్ణమైన దీర్ఘశాంతం. ఏం గుణం అది? ఏం లక్షణం? ఏం క్వాలిటీ అది? ఇది లేనోళ్ళు మంచి విశ్వాసులు కాలేరు. అసలు ఎత్తకండి, ఇది లేనోళ్ళు యేసుక్రీస్తు పేరు ఎత్తకండి ప్లీజ్. మీకు నమస్కారం చేసి చెప్తున్నా, యేసు అనే మాట మీ నోట రానీకండి. నవ్వుతారు జనం, అని పక్కు నవ్వుతారు. <laughs> అందుకే యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించు వాడిని ఆయన నిర్దోషిగా ఎంచడు. దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. వ్యర్థముగా ఉచ్చరించడం అంటే ఏంటి? ఆయనలాగా బతకనప్పుడు ఆయన గురించి ఎందుకు? అది వ్యర్థముగా అంటే పదే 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 ఆయన పేరు జపం చేయడం కాదు. ఆయనలాగా బతకనప్పుడు ఆయన పేరు ఎందుకు? యేసుక్రీస్తులాగా బతకనప్పుడు ఎందుకు ఎత్తావు యేసుక్రీస్తు యేసుక్రీస్తు అని? మానే, నువ్వు పనికిరావు. ఏది ఉందా? ఏ శాంతం? దీర్ఘశాంతం. ఎట్టాటోడి ఎడల, ఎట్టాటోడి ఎడల నువ్వు మంచిదాని ఎడలే చూపో, మంచోడు ఎడలే చూపో. కానీ ఆయన ఎటువంటి వాడి ఎడల చూపాడు తేజస్వి? అది యేసు అంటే. ఎవరిలో లేదు ఇది? ఎవరిలో లేదా? పెద్దోళ్ళలో ఉందా? పెద్దోళ్ళల్లో లేదర్రా. ఇది ఉంటే ప్రాబ్లమ్సే ఉండవు. ప్రధాన పాపినే కరుణించాడంటే, కనికరించాడంటే ఏంటండి ఆ శాంతం? ఏంది ఆ దీర్ఘశాంతం? 12వ వచనం చదవండి. 12, మొదటి తిమోతి 1:12. పూర్వం ఎట్టాడోడు చూడు, పూర్వం దోషకుణ్ణి.
దూషకుడను, హింసకుడను,
మామూలు దోషకుణ్ణి కాదు, నోరు తెరిస్తే చెవులు మూసుకోవటమే. దోషకుడను, హింసకుడను, హింసకుడను,
హింసకుడను, హానికరుడనైన నన్ను
హానికరుడను. మూడు ముక్కల్లో చెప్పాడు. మీరు ఇక రీసెర్చ్ చేయండి. పూర్వం ఏంటి పరిస్థితి? యేసుక్రీస్తు వారిలోకి రాకముందు, ఆయన విశ్వసించకముందు ఏంటి? దోషకుడు, హింసకుడు, హానికరుడు, హానికరుడు. 15వ వచనం, 15.
పాపులను రక్షించుటకు
అటువంటి నా కొరకు, అటువంటి పాపినైన నా కొరకు రక్షించుటకు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యం
బా ఆయన వచ్చాడర్రా ఈ లోకానికి, నా కోసం వచ్చాడు అంటున్నాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదర్రా.
వచ్చిన పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది.
నువ్వు పూర్ణముగా విశ్వసించటానికి ఏ డౌట్ లేదు.
అట్టి వారిలో నేను ప్రధానుడను.
పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. పాపులను రక్షించుట కన్నానే ఆ పాపులలో నేను ప్రధానుడను. 16వ వచనం అన్నాడు. 15, 16 కూడా చదవండి. నేను ప్రధానుడను,
అట్టి వారిలో నేను ప్రధానుడను. అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు పూర్ణమైన దీర్ఘశాంతమును
అయినను నిత్య జీవ నిమిత్తం తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు వారు సంపూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనుపరుచునట్లు నేను కనికరింపబడి తిని, నేను కనికరింపబడి తిని.
ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరచినట్లు నేను కనికరింపబడి